హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. ఈరోజు నేను ఉదయాన్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశా. నా మార్నింగ్ రొటీన్స్ ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. జీరా వాటర్ కానీ లేదంటే ఇలా మేతి వాటర్ కానీ ఏమీ నానబెట్టకపోతే జస్ట్ అలా వేడి నీళ్ళు పెట్టుకొని తాగేయడం కానీ నాకు అలవాటు. అయితే ఇక్కడ మెంతుల గురించి అడిగారు కదా, ఈ మెంతులు ఏం చేస్తారని. కొన్ని అలాగా నమిలి మింగేస్తాను, చేదుగా ఉంటాయి, ఉండవని కాదు. ఆ మెంతుల ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది వాటర్లో. అలా తీసేసుకుంటాను, మిగిలినవి పారేస్తాను. ఒక స్పూన్ అంతే, ఒక స్పూన్ అలా నానబెడతాను. ఇంకా తర్వాత ఏంటంటే మళ్ళీ క్లీనింగ్స్ కింద గేట్ దగ్గర పైన అంతా నాకు ఒక థర్టీ మినిట్స్ పైనే పడుతుంది ఇదంతా కూడా. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ గుమ్మం ముందు ముగ్గు వేస్తున్నా. అయితే ఇక్కడ మొక్కలు ఇటు వచ్చే వరకు మనకు ప్లేస్ అనేది చాలా తగ్గిపోయింది. ఇదిగో నేను ఇంతకుముందు ఇలా బాక్స్ వేసి తామరలు వేసేదాన్ని, మీకు గుర్తుందా? ఇలా ఈ చిన్న మెలికల ముగ్గు ఇలా వేసుకుంటున్నాను ఈరోజు. చాలా బాగా అనిపించింది ఫైనల్ లుక్ వచ్చేసి. చాలా సింపుల్గా కూడా ఉంది. ఇలా మూడు చుక్కలు రెండు వరుసలు పెట్టి కింద ఒక్క చుక్క అనమాట, అందంగా అనిపించింది. మన వాళ్ళల్లో చాలా వరకు అక్క నీకులాగానే మేము కూడా మార్నింగ్ రొటీన్స్ని ఫాలో అవుతూ ఉన్నాము, అలాగే సేమ్ ముగ్గులు అవి మేము స్క్రీన్ షాట్ తీసి నేర్చుకుంటున్నామని కమెంట్స్లో చెప్తా ఉన్నారు. బాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం టైం అనేది మేనేజ్ చేసుకుంటూ చక్కగా ఈ టైం టు ఈ వర్క్ అని పెట్టుకున్నాం అనుకోండి, మనకు మిగిలిన సమయంలో ఇంకా ఏవైనా డిఐవైస్ కానీ లేదంటే ఇంకా ఏవైనా క్లీనింగ్స్ అలాంటివి సపరేట్గా పిల్లలకి ఏవైనా స్నాక్స్ అలాంటివి అవి చేసుకోవచ్చు. నేను ఫ్రెష్ అయిపోయి దీపారాధన అది చేసేసుకొని ఇక్కడ ముందు రాగి జావని ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు ఇది మాత్రం తాగి వెళ్ళిపోతారు. అలాగే వీళ్ళ కోసం నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి. ముందు రోజు ఇడ్లీ పిండి రుబ్బి పెట్టేశాను, ఇంకా అదే చేస్తాను అనమాట. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, రాగి జావని ఇక్కడ గిన్నెలో నీళ్ళల్లో పెట్టి నేను చల్లారబెడుతున్నాను అనమాట. ఇది చేస్తూ ఉంటే నాకు చిన్నప్పుడు పిల్లల కోసం పాలు అవి చల్లారబెట్టడానికి నేను ఇలాగే చేసేదాన్ని. అటు ఇటు గ్లాస్లో తీసుకొని పోసే కంటే కూడా ఇలా గిన్నెలో నీళ్ళల్లో పెట్టడం బాగా అలవాటు అనమాట నాకు. అయితే ఇంకా అప్పుడు వాళ్ళు పాలు తాగేది కదా, నేను అలాగే చేసేదాన్ని. ఇలాంటి హ్యాబిట్ ఏదైనా మీకు ఉంటే చెప్పండి నాతో. అలాగే ఇక్కడేమో బ్రేక్ఫాస్ట్ కోసం పల్లీలు అవి వేయించేస్తున్నా. చాలా సింపుల్ వే నా పల్లీ చట్నీ.
ఫస్ట్ అయితే ఇక్కడ పల్లీలు అవి వేయించేసుకుంటాను ఎంత కావాలో అంత. అలాగే దీనికి సరిపడా స్పైస్ కోసం పచ్చిమిర్చి, నేను ఎప్పుడు తీసుకున్నా ఇలాంటి పచ్చిమిర్చిని వెతికి మరీ తెచ్చుకుంటాను. ఇవి కొంచెం స్పైసీగా బాగుంటాయి అన్నమాట. అవి ఇదిగోండి పీసెస్ కింద కట్ చేసి కొంచెం ఆయిల్ వేసాను. అది చిల్లి పడకుండా మూత పెట్టేశాను అనమాట. సో దానివల్ల మనకు మార్నింగే స్టవ్ అనేది తొందరగా ఖరాబ్ అయిపోదు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మనకు స్టవ్ పైన ఇలా వంట చేసేటప్పుడు ఏదైనా పక్కన తుళ్ళి పడినా దాన్ని వెంటనే క్లీన్ చేసేయాలి అని అనిపిస్తుంది. కానీ మనం ఇక్కడ వంట చేసేటప్పుడంతా పక్కనున్న గ్లాస్ అంతా హీట్ అయిపోయి ఉంటుంది. అలా వేడిగా ఉన్నప్పుడు మనం వాటర్ కానీ ఇంకేదైనా క్లీనర్ కానీ లేదంటే తడి బట్ట పెట్టి కానీ తుడవకూడదు. మనం బేసిక్గానే వేడిగా ఉన్నప్పుడు తుడిస్తేనే మనకు అక్కడ క్లీన్ కూడా సరిగా అవ్వదు, ఒక రకమైన డల్గా అలా ఉంటుంది. ఇది చాలా డేంజరస్ అనమాట. ఎప్పుడే కానీ వంట కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే స్టవ్ అది అంతా కూల్ అయిన తర్వాత మాత్రమే క్లీన్ చేయాలి. ఇప్పుడు ఎక్కువ గ్లాస్ టాప్ స్టవ్లు పేలుతున్నాయి అది అని చెప్తా ఉన్నారు కదా, మనకు కూడా ఇప్పుడు కామెంట్స్ అవి వస్తూ ఉంటాయి, జాగ్రత్త అక్క అలాగా అని చెప్పి. సో అలా నేనైతే మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇదొకటి నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇక్కడ ఏమంటే ఇడ్లీ పిండి చెప్పాను కదా నైట్ పెట్టానని చెప్పి, అందులో కొంచెం క్యారెట్, లైట్గా ఆయిల్, ఉప్పు వేసి కలిపేశాను. పిండి చక్కగా పొంగిపోతుంది కదా. ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చింది కాబట్టి ఇంక ఇలాగే ఉంటుంది. ఇంకా అది కుక్కర్లో పెట్టేసి ఇక్కడ పిల్లలకి జావా కలిపేస్తున్నా. ఈరోజు స్వీట్ జావా కాకుండా మజ్జిగతో చేశాను. ఇది చక్కగా కలిపేసి వీళ్ళిద్దరికి వేసి ఇచ్చేస్తే వీళ్ళు తాగేస్తారు. వీళ్ళు తాగేలోగా అక్కడ ఇడ్లీ కుక్ అయిపోయింది కదా, దాన్ని వీళ్ళకి బాక్స్లలో పెట్టేస్తా. ఇంత పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అది తినరు, చక్కగా స్కూల్కి పట్టుకెళ్ళిపోతారు, ఫ్రెండ్స్తో హ్యాపీగా తినేస్తారు. పల్లీలు అవి చల్లారిపోయాయి కదా, వాటిని ఇంకా గ్రైండ్ చేసేసాను. సాల్ట్, వెల్లుల్లి అవి వేసేసి. మా ఇంట్లో ఏంటంటే ప్రతి బ్రేక్ఫాస్ట్కి పల్లీ చట్నీ చేసినా తింటారనమాట, ఇంకా అంత ఇష్టము. ఇక్కడ ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నా. ఇడ్లీ మనం ఇలా ప్లేట్లోంచి తీసి పెట్టుకుంటాం కదా, అప్పుడు మనకు ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా నీట్గా రావాలి అనుకుంటే మనం ఏదైతే స్పూన్ యూస్ చేస్తున్నామో దాన్ని మనం ఒక బౌల్లో వాటర్ పెట్టి అందులో స్పూన్ని డిప్ చేసి ఇలా ఇడ్లీ తీసామనుకోండి, ప్లేట్కి అంటుకోకుండా వస్తాయి, ఇడ్లీ అనేది నీట్గా ఉంటుంది. అది కాక మనకు అలా ప్లేట్కి అంటుకుపోయిందనుకోండి, తోమేటప్పుడు మనకు కూడా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. అలాగే ఫుడ్ కూడా వేస్ట్ చేసిన వాళ్ళం అవ్వము. ఇలా ఒక్కొక్క ప్లేట్ని ఒక్కోసారి అలా తీసుకొని వీళ్ళకైతే ఇదిగోండి ఇలా బాక్సులు పెట్టి పంపించేసా. వాటర్ బాటిల్ ఒకటి, అలాగే బ్రేక్ఫాస్ట్ తీసుకుని వెళ్ళిపోతారు. మళ్ళీ క్వార్టర్ టు వన్ వరకు ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఇంక ఈలోగా ఇదిగోండి ఎక్కడొక్కడ పెట్టింటాం కదా వంట చేయడానికి దానికి అని చెప్పి ఇంకా లంచ్ ప్రిపరేషన్ అయితే మెల్లిగా చేస్తాను వాళ్ళు వచ్చే ముందు. ఈలోగా నా కోసం కొంచెం <laughs> టైం అనమాట. అయితే వీళ్ళకి జావ చేశాను కదా, మార్నింగ్ మేము టీ తాగుతాము.
తప్పకుండా టీ అనమాట. ఇప్పుడు మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఇప్పుడు కొంచెం జావా చాలా ఇష్టం అనమాట ఇంట్లో అందరికీ కూడా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అది కంపల్సరీ డైలీ తీసుకునే వాటిల్లో ఇది ఒకటి. అంటే కొంచెం బీట్రూట్ జ్యూస్ ఇలాంటివి ఏంటంటే ఎప్పుడైనా జావా పిల్లల వరకు మాత్రమే చేసి నేను మా వారి తర్వాత బ్రేక్ఫాస్ట్ తర్వాత తాగడమా అలాగనమాట. బీట్రూట్ జ్యూస్ అనేది కొంచెం తగ్గించేసాను ఈ మధ్య, ఎందుకంటే జావా కదా అందుకని. ఇక్కడ ఏమంటే చిన్న చిన్న క్లీనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, వాటిని చూసుకుంటున్నాను ఇప్పుడు. ఎక్కువగా ఉండే ఓపెన్ ఏరియాస్లో డస్ట్ తొందరగా ఫామ్ అవుతుంది. ఇదొకటి డైలీ చేసే క్లీనింగ్సే అలాగనమాట. తర్వాత ఇదేంటంటే హ్యాంగింగ్ ప్లాంట్ అటువైపున ఉంది కదా గేట్కి, అది ఏమైందంటే ఎండకి కొంచెం కలర్ అనేది మారిపోతుంది. సో దాన్ని ఏంటంటే ఇటువైపుకి టర్న్ చేసి పెట్టేశాను. చూడాలి మరి అది ఎలా ఉంటుందనేది. మా వారు వస్తూ వస్తూ కొన్ని వెజిటబుల్స్ పట్టుకొచ్చారనమాట. మేము ఊరెళ్ళొచ్చిన తర్వాత అసలు వెజిటబుల్స్ తెచ్చుకున్నదే లేదు, ఇంకా ఇంట్లో ఉన్నవి అవి ఇవి వాడేసాము. మధ్యలో ఒకసారి వెళ్దామంటే అవ్వలేదు. ఇంకా సరే తెచ్చారు కదా, ఫస్ట్ వెంటనే ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే అన్నీ ఆర్గనైజ్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇక్కడ ఏంటంటే మునక్కాయలు అవి జస్ట్ లైట్గా పీచు తీస్తాను, మొత్తం కాదు. ఇంక ఇవి ఏంటంటే మనకు ఒక టూ త్రీ డేస్కి అంటే వాడుకోవడానికి ఏం కాదు టూ త్రీ డేస్ తర్వాతకి. కానీ లేదు లాంగ్ టైం ఉండాలి అంటే ఆ మునక్కాయ ముక్కలకి లైట్గా ఆయిల్ అది అప్లై చేసి పెట్టామంటే మనకు వన్ వీక్ వరకైనా పాడవకుండా బూజు పట్టకుండా ఉంటాయి. ఇంకా అన్నీ నిమ్మకాయలు బెండకాయలు అన్నీ కూడా స్టోర్ చేసుకుంటున్నా. నేను ఆకుకూరలు ఎలా స్టోర్ చేస్తానో ఇక్కడ చూపిస్తా. కొత్తిమీర కట్ట చిన్నది కాకుండా ఈసారి పెద్దది తీసుకున్నాను. ఇది ట్వంటీ రూపీస్ అంట. ఇదేంటంటే న్యూస్ పేపర్ వేసి తప్పకుండా ఈ ఆకుకూరల్ని నేను క్లీన్ చేసుకుంటాను. ఇందులో వచ్చే ఏమైనా వేస్ట్ గడ్డి అలాంటివి ఏమైనా ఉంటే తీసేసి ఆ వేర్లు ఎక్కడైతే మట్టి ఉంటుందో అదంతా క్లీన్ చేసేస్తాను. ఆ తర్వాత ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను. అయితే ఏమైనా మనకు తడి చెమ్మలా ఉందనుకోండి, డైరెక్ట్ అలా మూత పెట్టి పెట్టేస్తే కూడా తొందరగా పాడైపోతాయి. కొంచెం అలా ఆరబెట్టినట్టుగా క్యాప్స్ అవి ఓపెన్ చేసి కాసేపు పెట్టి ఆ తర్వాత నేను అన్నింటినీ క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. అలాగే తోటకూర కానీ పాలకూర ఏవైనా ప్రతి ఆకుకూరలు కూడా కింద వేర్లు చివర్లు మట్టి కాడలు అవన్నీ తీసేస్తాను. ఇప్పుడు ఏంటంటే అవన్నీ క్లియర్ చేసేసి ఇక్కడ కొన్ని ఆనియన్స్ కూడా పొట్టు తీసి పెట్టుకున్నాను, కానీ కట్ చేయలేదు పీసెస్ కింద. జస్ట్ ఇలాగా మనకి వంటకనేది టైం సేవ్ అవుతుంది. టైం సేవ్ అవుతుంది మాత్రమే కాదు, ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కువ టైం మనం కిచెన్లో కూడా ఉండలేం కాబట్టి దీనివల్ల మనకు వంట అనేది ఈజీ అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి మనకు బాగా హెల్ప్ అవుతాయి. అన్నీ కూడా చక్కగా ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసేసుకొని మళ్ళీ కౌంటర్ అంతా క్లీన్ చేసేస్తున్నా.
న్యూస్ పేపర్ వేసి ఆకుకూరలు క్లీన్ చేశాను కదా, జస్ట్ ఆ పేపర్ని ఫోల్డ్ చేసి పడేస్తే సరిపోతుంది. మళ్ళీ ఆ కౌంటర్ అంతా ఒక్కసారిగా అలా తడి అనేది వైప్ చేసేస్తే సరిపోతుంది. ఎప్పుడే కానీ మన వర్క్ కంప్లీట్ అవ్వగానే ఆ నీట్గా చేసి పెట్టుకుంటే మనకు సగం పని క్లియర్ అయినట్టుగా ఉంటుంది. ఆ తర్వాత నేను వలిచిన కాడలు, ఉల్లిపాయ పొట్టు అవన్నీ ఉన్నాయి కదా, వాటన్నింటినీ కూడా ఇక్కడ నేను కంపోస్ట్ కింద చేసేస్తాను అనమాట. ఇది డ్రై కంపోస్ట్కి. మళ్ళీ మనం చినుకులు పడేటప్పుడు మొక్కలు పెడతాం కదా, అప్పటికి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఇక్కడ వంట కూడా స్టార్ట్ చేసేసాను. పాతవి ఉన్నాయన్నమాట ఫ్రిడ్జ్లో, వాటిని తీసి పక్కన పెట్టాను. చామగడ్డలన్నీ పొట్టు తీసేసి చక్కగా కట్ చేసి ఇందులో వేసి పులుసు పెడుతున్నా. ప్రాసెస్ అనేది అంత క్లియర్గా షూట్ చేయలేదు, కాకపోతే ప్రెషర్ కుక్కర్లో జస్ట్ అలా ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి వేసుకొని చామదుంపలన్నీ పొట్టు తీసి కట్ చేసి వేసుకున్నా. చామదుంపలు కట్ చేసేటప్పుడు కొంతమందికి దురదలాగా వస్తూ ఉంటుంది హ్యాండ్స్ అనేవి. అలా రాకుండా ఉండాలంటే మనం వంట నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ చేతులకు రాసుకొని మనం ఈ పొట్టు వలిచామనుకోండి, అసలు దురద అనేదే రాదు. ఇక్కడ చామదుంపలు ఒక టూ త్రీ మినిట్స్ అలా కలిపిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటాని ఇక్కడ యాడ్ చేశాను. ఆల్రెడీ కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసా. ఈ టమాటా కూడా ఒక రెండు నిమిషాలు అలా మగ్గిన తర్వాత ఇందులో మనకి ఇంకా ఉప్పు, కారం అదే వేసుకుంటే సరిపోతుంది. పులుసు కదా, మనం ఎలాగో చింతపండు వాడతాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే వేసాను. మేము కొంచెం స్పైసీగా తింటాము, కానీ సాల్ట్ చాలా తక్కువ వాడతాం. ఇప్పుడు ఉప్పు కారం అది బాగా ముక్కలకు పట్టేంతగా ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసాను మూత పెట్టి. ఆ తర్వాత నానబెట్టిన చింతపండు రసం అంతా ఇందులో వేసేస్తా. ముందుగానే మనం చింతపండు రసం పిండామనుకోండి, కొంచెం ఉడికే చామదుంపలు కూడా ఉడకవు. అందుకని ఇదిగోండి లాస్ట్లో కొంచెం ఒక రెండు సార్లు అలా వాటర్ వేసేసి ఆ చింతపండు రసం అంతా యాడ్ చేసి మనకు మళ్ళీ పులుసుకి ఎంత వాటర్ కావాలో అదంతా యాడ్ చేసేసుకొని విజిల్ పెట్టేసేయడమే. ఇది ఇంకొక టూ త్రీ విజిల్స్లో పులుసు రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొబ్బరి పొడి, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మిల్లెట్స్ వండుతున్న మా వారి కోసం అండుకూరలు అనమాట. అలాగే ఓన్లీ పులుసు మాత్రమే చేశాను కదా అని చెప్పి ఇక్కడ మామిడికాయ పచ్చడి చేస్తున్నా. చాలా సింపుల్ వే, అసలు ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు ఈ పచ్చడికి. మరీ పెద్ద పుల్లగా కూడా ఏం లేవు, అలాగని పుల్లగా లేవని కూడా నేను చెప్పను, బాగున్నాయి అన్నమాట. రెండు మామిడికాయలు అయితే తీసుకొని చెక్కు తీసేసి ఇలా ఇష్టం వచ్చినట్టుగా కట్ చేశాను అనమాట. అంటే చిన్నగా కాదు, అరే పెద్దగా కూడా కాదు, జస్ట్ అలా మిక్సీలో వేయడమే కదా. ఆ చెక్కు తీసేసాను కాబట్టి ఇంకా చక్కగా ఇలా ముక్కలు తీసేసాను. వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. చాలా సింపుల్ వే అని చెప్పాను కదా, తురిమే పని అది కూడా లేదు. అయితే ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకున్నా. వెల్లుల్లి రెబ్బలు అనేవి ఇంపార్టెంట్, దానివల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట పచ్చడికి. ఇవన్నింటినీ వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ గంధంలా కాదు, బరకగా గ్రైండ్ చేస్తేనే పచ్చడి అనేది బాగుంటుంది. ఇక్కడ పోపు వేసేస్తున్నా.
ఇక్కడ ఇంకా చిన్న గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసుకుంటున్నాను. మనకు పచ్చళ్ళు అంటేనే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది కదా. ఇది వేడైన తర్వాత ఇందులో ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసాను. బాగుంటాయి పచ్చళ్ళలోకి. తర్వాత ఫైనల్గా కరివేపాకు వేసి కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశాను. ఇందులో వెల్లుల్లి కూడా కొంచెం కచ్చపచ్చాగా దంచి వేసుకున్నాను. మనం ఏ పచ్చళ్ళు వేసినా వెల్లుల్లి వేస్తే ఆ టేస్టే వేరు. ఇలా ఇంగువ వేసి ఇంకా మొత్తం కొంచెం చల్లారిన తర్వాత పచ్చళ్ళు యాడ్ చేసి కలిపేసేయడమే. చాలా సూపర్గా ఉందన్నమాట టేస్ట్ అయితే. దీన్ని మా వాళ్ళు అన్నంలోకే కాదు, చపాతీ చేసినా ఇదే తిన్నారు, దోశలు వేస్తే కూడా ఇదే తిన్నారనమాట. అంత ఇష్టంగా చాలా సూపర్గా ఉంది. చూసారు కదా, నేను ఇందులో ఎలాంటి ఆవపిండి కానీ జీలకర్ర పిండి ఏం వేయలేదు, జస్ట్ సింపుల్గా అలా చేశాను అంతే. ఇంకా తర్వాత ఇక్కడ చామదుంపలు కూడా ఉడికిపోయాయి కదా, ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, మెత్తగా కూడా అవ్వలేదు. తర్వాత కొంచెం కొబ్బరి పొడి, గరం మసాలా వేసేస్తే పులుసు అనేది రెడీ అయ్యి సూపర్ లంచ్ అనమాట ఈరోజు. మంచిగా పచ్చడి నెయ్యి వేసుకొని తినేసాము అందరం కూడా. ఆ తర్వాత కొంచెం ఆఫ్టర్నూన్ టైంలో రెస్ట్ తీసుకుంటాను. ఏంటంటే ఇక్కడ ఇదిగోండి ఈ మొక్కలు అవి చూపిస్తున్నా. దీనికైతే చాలా రోజుల తర్వాత ఫ్లవరింగ్ వచ్చింది. మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట గిఫ్ట్ కింద, ఇది యానివర్సరీకి. చాలా బాగుంటుంది, స్మెల్ అది ఏం రాదు కానీ బాగుంటుందన్నమాట లుక్ వైజ్ అయితే. అయితే మీకు ఒకటి చెప్పాలి, ఇక్కడ ఈవినింగ్ టైంలో ప్యూరిఫైయర్ అతను వచ్చాడు. బేసిక్గా మాది కెంట్ ఆర్ఓ అనమాట. ఇది మా మేము తీసుకొని త్రీ ఇయర్స్ అయిపోయింది. అది ఎంత ట్రబుల్ ఇచ్చిందంటే, ఎంత విసిగిపోయామంటే, దాదాపు మేము అది తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఇయర్లీ వన్స్ క్యాండిల్స్ మార్చుకుంటే సరిపోతుంది అన్నారు. అలా మేము ఇయర్లీ వన్స్ కాదు కదా, ఒక ఎయిట్ మంత్స్ కూడా రాలేదండి క్యాండిల్స్ అనేవి. వచ్చిన ప్రతిసారి క్యాండిల్స్ మార్చడము, five thousand and five hundred తీసుకోవడము, ఇలా మాకు ఇంత త్రీ ఇయర్స్లోనే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా వచ్చింటారు. మళ్ళీ ఒకసారి మోటార్ పోయిందని అదని ఇదని ఎంతలాగా సతాయించారో. రీసెంట్ డేస్లో దాన్ని చెక్ చేపిస్తే అవి క్యాండిల్స్ అవి పోయినాయి, వాటి ప్రైస్ కూడా పెరిగింది. ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు. అది కాక మోటార్ కంప్లీట్గా పాడైంది, మొత్తంగా చేస్తే టెన్ ప్లస్ అని అన్నారనమాట. ఇంకా అసలు వద్దనిపించింది. ఇంత మెయింటెనెన్స్ ఉన్నప్పుడు ఎందుకు అసలు ఇవి వాడడము? మెయిన్ థింగ్ మనం డే అంతా వాటర్ లేకుంటే గడపడం చాలా కష్టం. అలాంటిది ఇంకా ఈ నీళ్లు తాగడానికే ఇబ్బంది అంటే కష్టం కదా అని చెప్పేసి అసలు ఆ ప్యూరిఫైయర్ని మార్పించేసి వేరొకటి పెట్టించుకున్నాం అనమాట. ఇది లో మెయింటెనెన్స్ అని విన్నాము, అందుకని ఇది ఒకటి పెట్టించాను. దీని క్యాండిల్ కూడా చక్కగా మనమే మార్చుకోవచ్చు అని చెప్పారనమాట. సరే అని చెప్పి ఇదొకటి ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇంకా ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.